పిల్లిలు చూసి మావాడైతే భయపడ్డాడు. ఇగో హాయ్ గాయ్స్, ఇగో ఈ పిల్లిలతోటి మావాడైతే చాలా మంచి ఆడుకుంటున్నాడు చూడండి. భయం కూడా అట్లే ఉంది వీడికి.
చిన్న చిన్నది.
కనయ్య హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
భలే ఉన్నాయిలే, తెల్లగా వైట్గా ఎంత మంచిగా ఉన్నాయి.
కనయ్య హాయ్ చెప్పు. అయ్యో ఏంద్రా నీకు అంత భయమా? అయ్యో
ఇంకోటి అయిపోయింది.
మేము పిల్లిలతోటి ఆడుకున్నట్టు మనం.
పిల్లతో ఆడుకుంటున్నా. 1, 2, 1.
దమ్మను రమ్మను, పిల్లికి రమ్మను. దా ఏ పిల్లి కనయ్య రమ్మను, పిల్లికి రమ్మను. అయ్యయ్యో మా చిన్న అబ్బాయి అయితే భలే భయపడుతున్నాడు పిల్లిని చూసి. అదిగోండి. అరే చిన్నాడా, అరే చిన్ని, ఓ చిన్ని దా, ఎత్తుక ఎత్తుక పట్టుకోనా ఏమన్నావు పిల్లి. దా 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 దా. అయ్యో బాత్రూంలోకి పోయిందా? ఫ్రెండ్స్ మీకు పిల్లలు ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. దా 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 రమ్మను రమ్మను పట్టు పో దా. ఎంత భయం ఉందిరా నీకు పిల్లిలంటే.
మంచిగా ఉన్నది.
విను విను.
నిన్ను.
రమ్మని రా మీనుకి.
దా.